Amaravati రాజధానిలో బేతపూడి గ్రామం చూస్తున్నాం. పచ్చని పొలాలతో బేతపూడి గ్రామం కనిపిస్తూ ఉంది. ఇది బేతపూడి గ్రామ పంచాయతీ ఒకప్పుడు, ఇప్పుడు రాజధాని నగరంలో బేతపూడిగా చూస్తున్నాం. సిఆర్డిఏ పరిధిలోకి వచ్చింది. అమరావతిలో అన్ని గ్రామాలు కూడా ఏదో ఒక ప్రత్యేకత ఉండే విధంగా రూపొందన జరుగుతుందన్నమాట. సెంట్రల్ పార్కు మరియు రిజర్వాయర్ నిర్మాణాలు శాఖమూరులో 300 ఎకరాల్లో నిర్మిస్తారు. అదేవిధంగా అనంతవరంలో 35 ఎకరాల్లో పార్కు, మల్కాపురంలో 21 ఎకరాల్లో పార్కు, కృష్ణాయపాలెంలో రిజర్వాయర్ నిర్మాణం చేస్తారు. నాలెడ్జీ సిటీగా ఐనవోలు అభివృద్ధి చేస్తారు. ఎలక్ట్రానిక్ సిటీగా కుర్రగల్లు, నిడమర్రు, ఈ బేతపూడి గ్రామాలని ఎలక్ట్రానిక్ సిటీగా భవిష్యత్తులో అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఎలక్ట్రికల్కి సంబంధించిన పెద్ద పెద్ద కంపెనీలు ఇక్కడ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా ఈ సమీపంలో గూగుల్ సంస్థ క్యాంపస్ కూడా రావచ్చు అంటున్నారు. అంటే పరిశీలన చేస్తున్నారు. గూగుల్ సంస్థ కూడా ఈ గ్రామాలకు సమీపంలో రాజధానిలో రావచ్చని పరిశీలన చేస్తున్నారు. ప్రభుత్వ పాలనా నగరంగా రాయపూడి, లింగాయపాలెం గ్రామాలు, ఆర్థిక నగరంగా మందడం, వెలగపూడి, ఉద్దండరాయపాలెం, మీడియా నగరంగా నెక్కల్లు, అనంతవరం, పర్యాటక సిటీగా ఉండవల్లి, మందడం, తాడేపల్లి, తాళ్ళాయపాలెం. ఈ విధంగా ఒక్కో గ్రామానికి ఒక్కొక్క విధమైన ప్రత్యేకత ఉండే విధంగా రూపకల్పన చేస్తున్నారు. వెంకటపాలెం శాఖమూరులో సెంట్రల్ పార్కులు ఏర్పాటు చేస్తారు. ఈ విధంగా మౌలిక సదుపాయాల కల్పన కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ దిశగా కొత్తగా టెండర్లు పిలిచే ప్రక్రియ ప్రారంభమైంది. నర్సరీలు, గ్రీన్ ప్రాజెక్టులు ఏర్పాటు చేయడం వీటిలో ప్రత్యేకతగా చెప్పుకుంటారు. ఏదైనా 5 స్టార్ హోటల్స్ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా వస్తాయని చెప్తున్నారు. బేతపూడిలో 2013లో బత్తుల నాగసాయి సర్పంచ్గా చేసి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చాలా, రోడ్లు వేయటం కానీ ఇలాంటి సమస్యలు కానీ పరిష్కారం చేశారని చెప్తారు బేతపూడిలో. ఏదైనా ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటారు. రాజధాని అమరావతి నిర్మాణాలకు కూటమి సర్కారు తిరిగి జీవం పోస్తుందని చెప్పాలి. గత ప్రభుత్వ హయాంలో పునాదుల దశల్లో నిలిచిపోయిన ఐకానిక్ భవనాలు తిరిగి పనులు ప్రారంభిస్తున్నారు. ఐకానిక్ రాఫ్ట్ ఫౌండేషన్ వద్ద ఉన్న నీటిని తోడే కార్యక్రమంలో శ్రీకారం చుట్టారని చెప్తున్నారు. అమరావతి ORR అలైన్మెంటు ఎక్కువ మలుపులు లేకుండా ఉండే విధంగా నిర్మాణం ఉండాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వివరిస్తుంది. అదేవిధంగా గవర్నమెంట్ కాంప్లెక్స్లో భాగమైన GIT towers, high court, assembly భవనాల రాఫ్ట్ ఫౌండేషన్లు గతంలోనే పూర్తి అయ్యాయి. అయితే ఆ ప్రాంతంలో కొంత నీరు చేరి ఉండటంతో అక్కడ శాస్త్రీయ అధ్యయనం కోసం హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి ఐఐటి నిపుణులు వచ్చారు. ఆ నిపుణులు పరిశీలించి ఆ భవనాలకి డోకా లేదని తేల్చి చెప్పిన పిమ్మట అక్కడ పనులు ప్రారంభిస్తున్నారు. అక్కడ చేరిన నీటిని ట్రాక్టర్ల ద్వారా, భారీ మోటార్ల ద్వారా తోడేసి పైపులైన్ల ద్వారా నీటిని ఆ సమీపంలో ఉన్న పాలవాగులోనికి వదులుతున్నారన్నమాట. పాలవాగు ఉంది కదా, ఆ వాగులోకి వదిలేస్తున్నారు. ఆ పాలవాగు నుండి కృష్ణానదిలోకి నీరు నేరుగా వెళ్ళిపోతుంది. ఈ దిశగా ఈ ప్రభుత్వ భవనాలు నిర్మాణాలు ఈ జనవరిలో ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. నీరు మొత్తం తోడేసిన తర్వాత ఇక్కడ పనులు ప్రారంభమవుతాయని చెప్తున్నారు. అదేవిధంగా జిఐడి టవర్సు బేస్మెంట్ గ్రౌండ్లో 47 అంతస్తులు ఉండే విధంగా టెర్రస్సు, హెలిప్యాడ్లతో సహా నిర్మాణం చేపట్టేందుకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. హెచ్ఓడి టవర్సు బేస్మెంట్ గ్రౌండ్ 39 అంతస్తులు టెర్రస్సు నిర్మిస్తారు. 6 అసెంబ్లీ భవనం, 250 మీటర్ల టవర్లు, అసెంబ్లీ భవనం 250 మీటర్ల టవర్లు 103 ఎకరాలుగా కేటాయించారు. అంటే అసెంబ్లీ భవనానికి 250 మీటర్ల ఎత్తులో ఉంటుంది. 103 ఎకరాలు విస్తీర్ణం కేటాయించారు స్థలం. ఈ విధంగా హైకోర్టు నిర్మాణానికి గ్రౌండ్ 7 అంతస్తులతో 55 మీటర్లు ఎత్తు ఉండే విధంగా నిర్మాణం చేపట్టాలని కార్యాచరణ రూపొందన చేస్తున్నారు. ఈ దిశగా టెండర్ల ప్రక్రియ కూడా ప్రారంభమైంది. ఓఆర్ఆర్ నిర్మాణం ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లా పరిధిలో జరుగుతుంది. ఈ ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ అనమాట. 189 కిలోమీటర్లు పొడవున నిర్మిస్తారు. ఈ ఓఆర్ఆర్కి 7 జాతీయ రహదారులతో అనుబంధం ఉండే విధంగా రూపకల్పన చేస్తున్నారు. ఏదైనా సరే హైవేలను కలపటం, జాతీయ రహదారులు విస్తరణ చేయటం, 6 రోడ్లు 4 రోడ్లు రహదారులుగా విస్తరణ చేయటం, అభివృద్ధి చేయటం ఈ ప్రాజెక్టులో భాగంగా ఉంది. అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ, మంచినీటి సదుపాయం, ఈ విధంగా అన్ని రకాల్లో కూడా ఆలోచన చేస్తూ సిఆర్డీఏ అధికారులు ముందుకు సాగుతున్నారు. ఈ జనవరి నుంచి పనులు ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు. ఒక్కొక్క పనికి కొంత సమయం కేటాయించారు. కొన్ని బిల్డింగులు 6 నెలల్లో పూర్తి చేయాలి, కొన్ని టవర్స్ సంవత్సరంలో పూర్తి చేయాలి. స్థూలంగా రాజధాని మొదటి దశ 3 సంవత్సరాలు పూర్తి అయిపోవాలని ఒక టార్గెట్గా చెప్తున్నారు. 3 సంవత్సరాల్లో అమరావతి రాజధాని మొదటి దశ పూర్తి చేయాలని సిఆర్డీఏ అధికారులకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్దేశించారు. ఈ దిశగా పనులు కూడా వేగవంతం చేస్తున్నారు.
అదేవిధంగా గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేసే సంస్థను కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అంటే సోలారు, డ్రోన్స్, రిఫైనరీ, స్టీల్ కంపెనీలు కూడా అమరావతి రాజధానిలో ఏర్పాటు చేస్తారు. ఈ విధంగా రాష్ట్రం మొత్తం మీద కూడా స్టేట్ ఎనర్జీ పాలసీ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అంటే ఒక అమరావతే కాదు, ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల కూడా కొన్ని ఉపాధి అవకాశాలు ఉండే విధంగా కొన్ని ప్రైవేట్ కంపెనీలు వస్తాయని చెప్తున్నారు. సోలార్ కంపెనీలు కానీ, డ్రోన్స్ కానీ, రిఫైనరీ కానీ, స్టీల్ కానీ ఈ విధంగా అన్ని చోట్ల రావడం వల్ల లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగవచ్చని కూడా ఆలోచనగా చూస్తున్నారు. ఈ దిశగా పనులు వేగవంతం చేసేందుకు ఆదేశాలు ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత సుందర నందన వనంగా అమరావతి రూపకల్పన చేయాలని, ప్రపంచంలోనే పెద్దదైన ఒక మహానగరంగా అమరావతిని నిర్మించాలనేది రాష్ట్ర ప్రభుత్వ సంకల్పం. ఈ సంకల్పానికి అన్ని పార్టీల వారు సహకారం కావాలని కూడా చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. ఈ దిశగా రైతుల మనోభావాలకు తగిన విధంగా కూడా ఇలా ఏర్పాటు చేస్తున్నట్టు చెప్తున్నారు. అదేవిధంగా విద్యానగరంగా విట్టు, ఎస్ఆర్ఎం, అమృత యూనివర్సిటీలు ఉన్నాయి కదా, ఈ కురగళ్ళు, బేతపూడి, నీరుకొండ సమీప ప్రాంతాల్లో యూనివర్సిటీలు ఉన్నాయి. ఈ యూనివర్సిటీలు ఉన్న ఏరియాలో ఒక విద్యా నగరంగా కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంటే నాలెడ్జ్ సిటీ అంటారు. నాలెడ్జ్ సిటీగా ఏర్పాటు చేసి VIT university, SRM university, అమృత యూనివర్సిటీలకి రోడ్లు ఇప్పుడిప్పుడే వేస్తున్నారు. ఆ రోడ్లు కూడా కనెక్టివిటీ చేస్తారు. అంటే నేషనల్ హైవేకి ఈ యూనివర్సిటీ రోడ్లని లింకు కలుపుతారనమాట. ఆ విధంగా డైరెక్ట్గా నేషనల్ హైవే నుంచి యూనివర్సిటీకి వెళ్ళిపోవచ్చు విద్యార్థులు కానీ ప్రొఫెసర్లు కానీ ఎవరైనా సరే. ఆ విధంగా చేయడం వల్ల.